ఒక చిన్న గెస్ చేద్దాము. ఈ వారం నామినేషన్స్లో రేపే నామినేషన్స్ ఎవరు ఉంటారని మీరు అనుకున్నారు? ఒక పేరు, ఒకళ్ళు పక్కా 100% ఉంటారు అబ్బాయి వీళ్ళు అని చాలా స్ట్రాంగ్గా నమ్ముతారు కదా మీరు, వాళ్ళ పేరు కామెంట్ చేయండి, చూద్దాం ఎంతమంది కామన్గా ఒక పేరు రాస్తారు. అండ్ లైక్ చేయమని అడగట్లా, సబ్స్క్రైబ్ చేయమని అడగట్లా, కామెంట్ మాత్రం కంపల్సరీ అండి. మేము వీడియోకి ఒక 100 కామెంట్లు టార్గెట్ పెట్టుకున్నాం, దయచేసి మా టార్గెట్ని రీచ్ అయ్యేలా చేసి కామెంట్స్ ఇవ్వండి. ఈరోజు ఎపిసోడ్ సండే ఫండే అంటారు. అయితే సాటర్డే రోజుని కంటిన్యూ చేస్తున్నట్టుగా ఈరోజు హౌస్లో జరిగిన గత వారంగా జరుగుతున్న అనేక విషయాన్ని ఈరోజు కూడా సాటర్డే టైప్లో కొంచెం ఒక 20 to 25% ఈరోజు కూడా చాలా విషయాలు డిస్కస్ చేశారు నాగార్జున. బట్ సండే ఫండే కాబట్టి నిన్నంత కోపంగా కాదు, నిన్నంతగా క్లాసులు పేయకుండా దాంట్లోంచి మళ్ళీ కాస్త ఫన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ నాగార్జున మాట్లాడారు. సంజన గురించి కానీ, సంజన థమ్స్అప్ గోలా, క్యాప్టెన్గా తాను పెద్దగా రాణించట్లేదు, ఎవరు తన మాట వినట్లేదని కంప్లైంట్లు ఇస్తుంది, మానిటర్సే తనని డామినేట్ చేస్తున్నారనే విషయాన్ని తను మాట్లాడడం, అల్టిమేట్గా మానిటర్స్ కంటే కూడా క్యాప్టెనే పెద్ద అనే విషయాన్ని బిగ్ బాస్ కానీ నాగార్జున కానీ క్లారిటీ ఇవ్వడం, ఇదంతా కథ నడుస్తూ నడుస్తూ ముందుకెళ్ళింది. ఇట్లాంటి టైంలో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఎలిమినేషన్ చేసుకుంటూ చేసుకుంటూ బయటికి వెళ్ళిపోయారు హౌస్లోంచి. వెళ్ళిపోయిన తర్వాత బయటకు వచ్చిన శ్రష్టి వర్మ, అంటే మధ్యలో ఇది జరిగింది, మన మిరాయి సినిమాకి సంబంధించి ఒక ప్రమోషన్ జరిగింది. మిరాయి సినిమా నేను కూడా చూస్తే చాలా బాగుంది, మీరు కూడా పిల్లలు ఉంటే ఎస్పెషల్లీ చూడండి. విఎఫ్ఎక్స్ చాలా ఎక్సలెంట్గా ఉంది, క్వాలిటీ విఎఫ్ఎక్స్ కోసం వెళ్ళొచ్చు. కథ మిగతా అన్ని పక్కన పెట్టేస్తే వర్త్ the ticket, మిగతా అంతా ఓ సూపర్ డూపర్ ఏం కాదు, కానీ విఎఫ్ఎక్స్ క్వాలిటీ యాక్షన్ సీక్వెన్స్ కోసం అయితే వెళ్ళొచ్చు. ఆ టీం వచ్చింది, ఆ టీంకి సంబంధించి ఏదో ఈ బొమ్మలు వేయించి వాటి నుంచి గెస్ చేసే ఒక గేమ్ పెట్టారు. ఆ గేమ్ కూడా చాలా సరదాగా సాగింది. ఏదేమైనా సండే ఫండేలానే జరిగింది. ఫైనల్గా హౌస్లోంచి బయటికి వెళ్ళినటువంటి శ్రష్టి వర్మ వెళ్తూ వెళ్తూ తాను తన దృష్టిలో ఎవరైతే తన మైండ్లో కాస్త రాంగ్ పర్సన్స్ అనుకుంటా, అంటే జస్ట్ జెన్యూన్ పర్సన్స్ ఎవరు అని నాగార్జున అడిగినప్పుడు తను రాము రాథోడ్ యొక్క ఫోటో పెట్టింది. రాము రాథోడ్ ఫోటో తను పెట్టడం మనం గెస్ చేయవచ్చు, ఎందుకంటే హౌస్లో వాళ్ళిద్దరి మధ్య మంచి ఫ్రెండ్షిప్ ఉంది. ఒక అమ్మాయి అబ్బాయి మధ్య ఫ్రెండ్షిప్ ఏ రకంగా కూడా తప్పుగా చూసే ఈ ప్రపంచంలో చాలా జెన్యూన్ ఫ్రెండ్షిప్ ఉంది రాము రాథోడ్ దగ్గర అని చాలా సంతోషంగా చెప్పింది. ఒక అమ్మాయి అట్లా చెప్పడం అనేది చాలా రేర్గా చూస్తూ ఉంటాం మనం. నేను హౌస్లో ఇన్మేట్స్ వచ్చినప్పటి నుంచి చెప్తూనే ఉన్నా, రాము రాథోడ్ చాలా జెన్యున్గా కనిపిస్తున్నాడు. రేపు రాంగ్ అవ్వచ్చు, రేపు ఇతని బిహేవియర్ రాంగ్ అనిపిస్తే నేను అనుకుంది రాంగ్ అండి, అతను కరెక్ట్ కాదని నేనే చెప్తాను, అది వేరే విషయం. బట్ చూడడానికి కానీ అతని బిహేవియర్ కానీ బాడీ లాంగ్వేజ్ కానీ 1 వీక్ అబ్జర్వ్ చేసాం కదా, చాలా కూల్గా, మరీ ఇన్నోసెంట్ కాదు, అట్లాగని టూ మచ్ కన్నింగ్ కాదు, రీజనబుల్గా ఏ బాయ్ నెక్స్ట్ డోర్ లాగా చాలా మంచిగా ఉన్నాడు, సరదాగా ఉన్నాడు, నమ్మదగ్గగా ఉన్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ లాయల్గా అతను క్లియర్గా కనిపిస్తుంది, చాలా మంచి హార్డ్ వర్కర్ లాగా కనిపిస్తున్నాడు. మొత్తం ఇంట్లో ఉన్నవన్నీ చదువుతాడు చక్కగా, ఇచ్చిన టాస్క్ బట్టలు నీట్గా ఐరన్ వరకు ఒక బాధ్యతను పూర్తిగా నెరవేరుస్తున్నాడు రాము రాథోడ్. అతన్ని పెట్టింది ఇంట్లో జెన్యున్గా ఉండేవాళ్ళు అన్నప్పుడు. తర్వాత మర్యాద మనీష్ని పెట్టింది. మనీష్కి షష్ఠికి అంత పెద్ద ర్యాపో ఉన్నట్టు నేను ఎప్పుడు అబ్జర్వ్ చేయలేదు, కానీ తను మనీష్ని పెట్టింది. మనీష్ కూడా చాలా తనతో మంచిగా ఉన్నాడు అనే విషయం ఎక్స్ప్లెయిన్ చేసింది. అండ్ హరీష్ని పెట్టింది, ఎవరు ఎక్స్పెక్ట్ చేయాలి. హరీష్కి షష్ఠికి పెద్దగా ఏం గొడవలు జరగలేదు, కానీ ఇంట్లో కాస్త పెద్ద మనిషిగా కాస్త లీడర్గా ఉన్నాడు అన్నట్టుగా ఓనర్స్ వైపు నుంచి ఉన్న హరీష్ని పెట్టింది. ఆ తర్వాత మనీష్ని వాళ్ళని పెట్టేసిన తర్వాత ఆశా సైనిని కూడా పెట్టినట్టుంది. ఆశా సైని కూడా చాలా జెన్యున్గా ఉంటుంది తనతో అనే విషయం చెప్పింది. అయితే నెగిటివ్గా ఎవరు ఉంటారు హౌస్లో, ఎవరు ఫేక్గా ఉంటారు, డబుల్ సైడెడ్గా ఎవరు ఉంటారు అన్నప్పుడు రీతు వర్మ ఫోటో పెట్టింది. రీతు వర్మ ఫోటో పెట్టి రీతు పైకి ఒకలా కనిపిస్తుంది, కెమెరాస్ ముందు ఒకలా ఉంటుంది, కెమెరాస్ లేనప్పుడు ఒకలా ఉంటుంది అనేసి చాలా బిగ్ ఎలిగేషన్ చేసింది. తర్వాత తనూజ గౌడ గురించి కూడా అంటే రీతు గురించి చెప్తున్నప్పుడు ఇట్లా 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 తను అని రీతు మీద కెమెరా ఫోకస్ చేశారు. రీతు నేను అట్లా కాదన్నట్టుగా తలకే ఊపింది, ఏం మాట్లాడలేదు. తనూజ గౌడ గురించి కూడా అట్లాగే చెప్పింది. తనూజ గౌడ పైకి ఉండేటువంటి మనిషి కాదు, వెనకాల చాలా డిస్టర్బింగ్ పర్సన్ అని. తనూజ గౌడ గురించి ఒక విషయం చెప్పడం మర్చిపోయా, చాలా ఫన్నీ ఎపిసోడ్ అది. బనానా దొంగతనం చేశారు తనూజ అండ్ తనూజ చేసి అందరికి ఇచ్చింది, ఇమాన్యుయల్కి ఇచ్చింది, ఇమాన్యుయల్ తిన్నాడు. రీతు నాకొద్దు నాకొద్దు అని కానీ డస్ట్బిన్ దగ్గర పడేసే టైంలో తినింది. భరణి నాకొద్దు నాకొద్దు అన్నాడు. అది ఒక ఫన్నీ ఎపిసోడ్లో అనిపించింది. అఫ్ కోర్స్ మరి వెనకాల ప్రియ చాలా స్ట్రాంగ్ కౌంటర్ వేసింది అప్పుడు, ఎన్ని దొంగతనాలు చేసి మళ్ళీ ఫుడ్ గురించి మాకు కబుర్లు చెప్తారు కొంతమంది అంటే, అప్పుడు నాగార్జున అన్నాడు, ఇంట్లో అందరూ దొంగలే అమ్మ మాకు కబుర్లు చెప్పకండి అనేసి జనం ఏమనుకుంటున్నారో ఆ మాట చెప్పాడు నాగార్జున. అందరూ దొంగలే కదా హౌస్లో అట్లాగే ఉన్నారు. So coming back to the scenario, Ritu Varma తలకాయ ఊపింది నేను కాదన్నట్టుగా వెంటనే తనూజ గౌడ అని, తనూజ గౌడ కూడా ఫ్రంట్ ఒకలాగా బ్యాక్ ఒకలాగా ఉంటుంది అని తన మనసులో మాటని షష్ఠి వర్మ చెప్పే ప్రయత్నం చేసింది. ఆ తర్వాత ఎవరిని పెడుతుంది అక్కడ కాస్త ఫేక్గా ఉన్న పర్సన్ అని అనుకున్నప్పుడు భరణిని తీసుకొచ్చి పెట్టింది. భరణి కంప్లీట్గా ఇంట్లో అంటే జనరల్గా ఈ సెలబ్రిటీస్ టెనెంట్స్ అందరికీ కూడా భరణి ఒక హెడ్గా పెద్దన్నలాగా ఉంటూ ఉన్నాడు. నిన్ను చూసినప్పుడు స్టార్టింగ్ నుంచి కూడా నిన్ను అన్న అనాలనిపించిందన్న, నేను నాకు ఎవరు అన్నయ్య లేరు, నిన్ను మాత్రం నేను అన్న అన్నాను, కానీ నువ్వు దాన్ని నిలబెట్టుకోలేదు అనండి. బట్ రీజన్ కరెక్ట్గా ఇవ్వలేదు, ఎందుకు ఏంటి అని అర్థం కాలేదు నాకు కూడా. భరణి కూడా ఎందుకలా అనిపిస్తుందమ్మా, నేను ఏం చేశాను నీకు అని అంటే బాగుండేది. మరి that's how it works కదా. తను చేసిన తప్పు తను తెలుసుకుని వేరే వాళ్ళ దగ్గర అట్లా బిహేవ్ చేయకూడదు అతను, లేదా తను ఏమన్నా తప్పు చేస్తూ అని అపార్థం చేసుకుంటే క్లియర్ చేయాల్సిన బాధ్యత కూడా అతనికి ఉంటుంది కదా. సో అట్లా జనాలకు కూడా క్వాలిటీ కానీ ఒక క్లారిటీ కానీ ఇస్తే బాగుండేది అనిపించింది. అయితే ఇందాకే ఈ వీడియో చేయడానికి వచ్చేప్పుడు ముందే లైవ్ చూశాను. హౌస్లోంచి షష్ఠి వర్మ వెళ్ళిపోయింది, ఇట్లా ఫొటోస్ అవి పెట్టింది, నాగార్జున కూడా వెళ్ళిపోయారు, క్లోజ్ అయిపోయింది. లైవ్ వెంటనే 10:30కి స్టార్ట్ అయింది. చూడగానే ఏం మాట్లాడుకున్నారంటే వాళ్ళు, సంజన వెంటనే వెళ్ళి తన అంటే బిగ్ బాస్ కంప్లీట్గా నాగార్జున కూడా చెప్పారు కదా కెప్టెన్కి ఫుల్ పవర్స్ ఉంటాయి మానిటర్స్ కంటే అని, వెళ్ళి ఈ ఫుడ్ రిలేటెడే గొడవలు అవుతున్నాయి రండి కూర్చుందామని అందరినీ ఓనర్స్ని కూర్చోబెట్టి మీరు ఏ డెసిషన్ తీసుకున్నా నాకు ఇన్ఫార్మ్ చేయాలి, ఎస్పెషల్లీ ఫుడ్ అయితే నాకు ఇన్ఫార్మ్ చేయాలి, అందరం ఒకే స్టాండ్ తీసుకోవాలి, ఒకే లైన్ మీద ఉండాలనేసి చాలా స్ట్రాంగ్ ఆర్డర్స్ అవి ఇచ్చింది. అదే టైంలో మనీష్ వచ్చి ప్రియా వల్ల శ్రియా వల్ల ప్రియా శ్రియా ఈ సారీ శ్రీజ వెరీ సారీ శ్రీజ దమ్ము వల్ల ప్రియా వల్ల ఈ గొడవలు జరుగుతున్నాయి ఫుడ్ రిలేటెడ్ అని చెప్పి మనీష్ అన్నాడు. అక్కడ చిన్న ఆర్గ్యుమెంట్ జరిగింది. ఆ తర్వాత కొంచెం మనీష్ ఎమోషనల్ అయ్యాడు. వెళ్ళి ఇమాన్యుయల్తో చెప్తున్నాడు, నేను వెళ్ళి టెనెంట్ హౌస్లో పడుకుంటాను, ఏదైనా ఒక బెడ్ ఉన్నా నాకు ఇవ్వండి, ఎందుకంటే ఇక్కడ ఉండలేకపోతున్నాను, చాలా ఇబ్బందికరంగా ఉంది, నాకు యాంగ్జైటీ వస్తుంది, షష్ఠి వర్మ కూడా హౌస్లో నుంచి వెళ్ళిపోద్దని నేను ఎక్స్పెక్ట్ చేయలేదని ఏడ్ చేశాడు మనీష్. చాలా ఎమోషనల్ అయ్యాడు షష్ఠి వర్మ వెళ్ళిపోవడం కావచ్చు, ఇక్కడ జరుగుతున్న ఇష్యూస్ మీద కావచ్చు, మనీష్ కూడా చాలా ఎమోషనల్ అయ్యాడు. మొత్తం మీద షష్ఠి వర్మ వెళ్తూ వెళ్తూ బిగ్ బాంబ్ ఎవరి మీద వేసిందంటే సుమన్ శెట్టి మీద. సుమన్ శెట్టి దాదాపు ఇంట్లో ఖాళీగానే ఉంటున్నాడు కాబట్టి తను శ్రష్టి వర్మ చేసిన పనులన్నీ తను చేయాలనే బిగ్ బాంబ్ని వేసేసి వెళ్ళిపోయింది. అయితే లాస్ట్ మినిట్లో భరణికి నాగార్జున బంపర్ ఆఫర్ ఇచ్చారు. అదేంటంటే ఎవరైతే అతను కోరుకుంటాడో అతనే కంప్లీట్గా ఆ వ్యక్తే తనకి కంప్లీట్గా ఫుడ్ పెట్టడం, తను అన్నీ చూసుకోవడం అనే ఒక ఆఫర్ ఇచ్చారు. తనూజ గౌడని సెలెక్ట్ చేసుకున్నాడు భరణి. దాన్ని బేస్ చేసుకుని మరి ఏమన్నా టాస్క్ ఉంటుందా ఏంటి? తనూజ గౌడ అండ్ భరణి మంచి ఫ్రెండ్స్ అవుతున్నారు హౌస్లో, సో అట్లా చూస్ చేసుకున్నారా ఏంటనేది మనకు తెలియదు. కానీ మొత్తం మీద ఈ ఎపిసోడ్ మొత్తం కూడా ఒక ఫన్, మళ్ళీ హై పిచ్, మళ్ళీ లో పిచ్, మళ్ళీ ఫన్, ఇట్లా అటు ఇటుగా జరిగింది. మీకు ఎపిసోడ్ గురించి ఏమనిపించిందో కామెంట్ చేయండి.